బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ఆరవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం ప్రియులారా. యెహోవా, నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయచూపున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైనటువంటి మనందరితో చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుడు ఏర్పరచుకున్నటువంటి దేవుని ప్రియబిడలమైనటువంటి మనకు క్షేమమును, అలాగే ఆ క్షేమాన్ని చూస్తున్నటువంటి తోటి విశ్వాసులు, ఫ్రెండ్సు, భక్తి కలిగిన వారు, లేక దైవజనులు, ప్రార్థించేవారు, ఉపవాసం ఉండేవారు, వారు కూడా ఏం చేస్తున్నారంట, దేవుడు ఏర్పరచుకున్నటువంటి ప్రజల యొక్క క్షేమం వారు చూచి దేవునికి దేవుని ప్రియబిడల మీద ఎంత దయ ఉన్నది అని వారు జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉన్నారంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజముగా దేవుడు ఏర్పరచుకున్నటువంటి వారి క్షేమమును దేవుడు ఎప్పుడు కనిపెడుతూ ఉంటాడు ప్రియులారా. నా ప్రజలు ఎక్కడున్నా కూడా క్షేమంగా ఉండాలని దేవుడు చూస్తూ ఉంటాడు. వారి క్షేమమును చూసి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు కూడా సంతోషించేటట్టుగా దేవుడు ఘనకార్యాలు చేసి చూపిస్తూ ఉన్నాడు. తర్వాత కింద మాట ఏమని వ్రాయబడిందంటే, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు నీ ప్రజల మీద నీకున్నటువంటి దయను జ్ఞాపకం తెచ్చుకొని నేను సంతోషిస్తూ ఉన్నాను అంటూ ఉన్నాను. నిజంగా దేవుని ప్రియ బిడ్డల మీద దేవునికి ఉన్నటువంటి దయ వర్ణనాతీతం ప్రియులారా. దేవుని యొక్క దయ మన మీదకి వచ్చిందంటే మన మీద ఉన్నటువంటి నిందల అవమానాలన్నీ కొట్టివేయబడతాయి ప్రియులారా. దేవుని యొక్క దయ మన మీదకి వచ్చిందంటే మనం హెచ్చింపబడుతూ ఉంటాం. దేవుని యొక్క దయ మన మీదకి వచ్చిందంటే మన హృదయ కోరికలన్నీ తీర్చబడుతూ ఉంటాయి. ఉదాహరణకు భక్తురాలైనటువంటి కన్యైన మరియ మీదకి దేవుని యొక్క దయ దిగి వచ్చింది ప్రియులారా. దేవుని యొక్క దూత కన్యైన మరియ దగ్గరకు వచ్చి దయాప్రాప్తురాలా అని అంటూ ఉన్నాడు.
దయకు నువ్వు ప్రాప్తురాలవని మెచ్చుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క దయ ఆమె మీదకి దిగి వచ్చినందుకు ఆమె స్త్రీలలో ఆశీర్వదింపబడినటువంటి స్త్రీగా కనబడుతూ ఉన్నది. అలాగే యేసయ్య ఆమె గర్భాన పుట్టి ఆమె స్త్రీలందరిలో ప్రత్యేకమైనటువంటి స్త్రీగా కనబడుతూ ఉన్నది ప్రియులారా. అలాగే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం దేవుని యొక్క దయ ఎవరి మీదకి వస్తా ఉన్నదో భక్తులను మనం ఎవరిని జ్ఞాపకం చేసుకున్నా వారందరూ కూడా హెచ్చింపబడ్డారు ప్రియులారా. దేవుని యొక్క దయ వారి మీదకి వచ్చిన ప్రతిసారి వారి జీవితాల్లో ఘనకార్యాలు జరిగినట్లు గ్రంథంలో వ్రాయబడింది ప్రియులారా. అలాగే భక్తుడైనటువంటి దావీదు పొందినటువంటి శ్రమలన్నింటిలో కూడా దేవుని యొక్క దయ దిగి వచ్చింది. భక్తుడైన యోసేపు శ్రమలు పొందినటువంటి టైంలో కూడా దేవుని యొక్క దయ ఆయన మీదకి దిగి వచ్చింది ప్రియులారా. భక్తుడైనటువంటి యాకోబు దేవుని యొక్క దయను పొందుకున్నట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈలాగున ఎవరిని మనం జ్ఞాపకం చేసుకున్నా కూడా దేవుని యొక్క దయ వారి మీదకి వచ్చినప్పుడు నిజముగా వీరు దేవుని యొక్క దయ పొంది ఉన్నారని అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించినట్లుగా ఘనకార్యాలు దేవుడు చేసి చూపించాడు ప్రియులారా. అలాగే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ సంగతి జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క దయ ఎస్తేరు మీదకి దిగి వచ్చినప్పుడు ఆమె అనాథనే, దిక్కులేనిదే, కానీ ఆమె మహారాణి అయిపోయింది. అలాగే యూదురాలైనటువంటి ఈమె రాణి అయినందుకు యూదులందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఘనత, క్షేమము, సంతుష్టి, సంతోషము, ఆనందం కలిగినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అందుకే కీర్తనల గ్రంథంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఆరవ వచనం మనం చదువుకుంటే, కృపాక్షేమములే నా వెంట వచ్చును అని భక్తుడు వర్ణిస్తూ ఉన్నాడు. చిరకాలం నేను యెహోవా మందిరంలో నివాసం చేస్తానని అంటూ ఉన్నాడు. కృప, దేవుని యొక్క కృప, తర్వాత దేవుని యొక్క క్షేమములు మన వెంట వస్తాయని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, నిజంగా దేవుడు ఏర్పరచుకున్నటువంటి లిస్టులో నువ్వు ఉంటే, దేవుని కుమారునిగా ఉంటే, దేవుని కుమార్తెగా ఉంటే, దేవుడు నీ క్షేమాన్ని చూస్తూ ఉంటే, నీ ప్రక్కనున్నటువంటి నీ ఇరుగు పొరుగు వారు, నీ బంధువులు, నీ రక్తసంబంధికులు కూడా ఈ సంతోషంలో పాలు పంపులు పొందేటట్టుగా నిజముగా దేవుడు నిన్ను హెచ్చించాడని, నిజముగా నీ క్షేమాన్ని దేవుడు చూస్తున్నాడని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంతోషించి, అయ్యో దేవుడు ఎంత దయ చూపించాడు ఈ కుమారుని పట్ల, ఈ కుమార్తె పట్ల దేవుడు ఎంత దయ కలిగి ఉన్నాడు, ఎంతగా హెచ్చించాడు, ఎంతగా దీవించాడు, ఎంత గొప్ప చేశాడు, దేవుని యొక్క జ్ఞానమును ఎంతగా ఇచ్చాడు, దేవుని యొక్క ప్రార్థనా బలమును ఎంతగా ఇచ్చాడు, దేవుని యొక్క అభిషేకాన్ని ఎంతగా ఉంచాడని అనేకులు ఆశ్చర్యపడినట్లుగా దేవుడు తన ప్రియబిడ్డలమైనటువంటి మనల్ని ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఏర్పరచబడినటువంటి వారి లిస్టులో ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏర్పరచబడినటువంటి వారిలో మనం ఉంటే నిశ్చయముగా దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదాన్ని, శుభమును, క్షేమమును మనం తప్పకుండా పొందుకుంటాం. ప్రియులారా, ఈ శుభదినాన దేవుడు నన్ను ఏర్పరచుకోలేదు, దేవుని యొక్క ఆశీర్వాదం నా మీదకి రాలేదు, దేవుడు నన్ను ఎన్నుకోలేదు, నేను ఇంకా శాపంలో ఉన్నాను, పాపంలో ఉన్నాను, దోషంలో ఉన్నాను, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి పిలుపుకు నేను సమీపముగా లేను, పేరుకు మాత్రమే నేను క్రైస్తవురాలుగా క్రైస్తవుడుగా ఉంటూ ఉన్నానని టెన్షన్ పడుతూ ఉన్నావేమో. దేవుడు తను ఏర్పరచుకున్నటువంటి వారందరినీ కూడా ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు, పరిశుద్ధపరుస్తూ ఉన్నాడు, భక్తి కలిగిన వారిగా దీవిస్తూ ఉన్నాడు, దేవుని యొక్క ఆశీర్వాదాలకు అర్హులుగా చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరి మాటలు వింటున్నటువంటి మీరందరూ కూడా దేవుని లెక్కలో ఏర్పరచబడిన గుంపులో మీరున్నారు ప్రియులారా. అందుకే విద్య ఎందు, బుద్ధి ఎందు, ఆరోగ్యమందు, వివాహ విషయంలో, సంతాన విషయంలో, జాబ్ విషయంలో, ప్రమోషన్ విషయంలో, బిజినెస్ విషయంలో, అలాగూ ఆత్మీయ జీవితంలో అన్నింటిలో కూడా మీరు ఏర్పరచబడి ఉన్నారన్న సంగతిని మర్చిపోకుండా నిశ్చయముగా దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు, నిశ్చయముగా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడన్న పరిపూర్ణ విశ్వాసంతో మీరు ముందుకు వెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఇక మీదట మీరందరూ కూడా ఏర్పరచబడ్డామన్న ఆలోచనతో, అట్టి విశ్వాసముతో, అట్టి ప్రార్థనతో, అట్టి భక్తి జీవితంలో ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ శుభదినాన నిజముగా మీరు ఏర్పరచుకున్నటువంటి నాయన ప్రజలు ప్రభా, వారు దిక్కులేని వారు, అనాథలు, కుంటివారు, గుడ్డివారు, మోగవారు, చెవిటివారు, ఎవరైనా సరే మీరు ఏర్పరచుకున్న వారికి క్షేమంనిచ్చే దేవుడు దేవా, ఘనతనిచ్చే దేవుడు, సంతోషాన్ని ఇచ్చే దేవుడు, నీ దయను తండ్రి మీ బిడ్డల మీద కుమ్మరించే దేవుడు మీరే తండ్రి. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీ దయ చొప్పున తండ్రి భక్తి కలిగిన వారందరినీ అలాగున మీరు ఆశీర్వదించారు. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ కూడా మీరు అలాగున ఆశీర్వదించి మీ మేలుల చేత నా తండ్రి మీ దయ చొప్పున మీ బిడ్డల్ని వర్ధల చేస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ వారి కొరతలు, అవసరతలు, అక్కరలు, వ్యాధి బాధలన్నీ కొట్టివేయమని, మీ దయ చొప్పున మీ బిడ్డలను ఆశీర్వదించమని, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. అలాగే మీ నామ ఘనత కోసం మీ బిడ్డల కొరతలన్నీ తీరుస్తూ మేలుతో తృప్తిపరచమని, దీవించమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.